ఈ మే లెవెన్త్న ఇంటర్నేషనల్ మదర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అందరూ తమ మదర్స్తో ఉన్న స్పెషల్ బాండ్ని గుర్తు చేసుకుంటూ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేస్తున్నారు. మన టాలీవుడ్ సెలబ్రిటీస్ చాలామంది తమ మదర్స్తో ఉన్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేస్తూ అందరికీ మదర్స్ డే శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నారు. వారు షేర్ చేసిన ఆ మూమెంట్స్ ప్రస్తుతం నెటింట్లో వైరల్ అవుతున్నాయి. అలాగే ప్రముఖ నటి, mega prince Varun Tej wife Lavanya Tripathi కూడా ఒక పోస్ట్ చేశారు. ఈ మదర్స్ డే ఆమెకి చాలా స్పెషల్ అని చెప్పొచ్చు. తను కూడా త్వరలో తల్లి కాబోతున్న సంగతి తెలిసిందే. ప్రెగ్నెన్సీలో ఆమె సెలబ్రేట్ చేసుకోబోతున్న ఫస్ట్ మదర్స్ డే ఇది. ఈ మదర్స్ డే రోజున తన అమ్మగారి ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేస్తూ హ్యాపీ మదర్స్ డే మామీ అంటూ విషెస్ని తెలియజేసింది లావణ్య. ఆ పోస్ట్ చూసిన వారు నెక్స్ట్ ఇయర్ మీరు మీ బేబీతో సెలబ్రేట్ చేసుకుంటారు, మీకు కూడా మదర్స్ డే విషెస్ అంటూ ఆమెకి కూడా బెస్ట్ విషెస్ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. లావణ్య మదర్స్ డే పోస్ట్ అలా స్పెషల్గా మారిపోయిందని చెప్పాలి. ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది.